ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నాతులండి. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వచ్చాను. అయితే ఈరోజు మన వాక్య ధ్యానము కీర్తనలు 32 6వ వచనము. కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. ఏమని అంటున్నారంటే, కావున నీ దర్శన కాలముందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. అంటే దర్శన కాలముందు భక్తి గల వారందరూ ఎలాగున ఆ దర్శనాన్ని బట్టి వాళ్ళు స్థిరంగా ఉంటారో, వారు ఆ దర్శనాన్ని ఆధారం చేసుకొని వారు ఎలాగూ నిలబడతారో, అలాంటి వారికి ఎలాంటి విస్తార జలప్రవాహంలో వచ్చినా కూడా వారి మీదికి రావని దావీదు గారు సెలవిస్తున్నారండి. మరి మనము ఒక పాటలో చూసినప్పుడు కూడా బెన్నీ జాషువా బ్రదర్ గారు, దర్శనం మాత్రమే నా సొంతము, చేతిలో ఉన్నదంతా శూన్యము అని అంటే మన చేతిలో ఆధారం ఏదీ లేదు. ఇప్పుడు దేవుడు మీకు ఒక దర్శనం చూపించాడు. మరి ఆ దర్శనం నెరవేరటానికి మన దగ్గర ఆధారం ఏదీ లేదు. మన దగ్గర ఉన్నదంతా సున్నా. అసలు ఎలాగునా నువ్వు ఆధారము అనంటే ఆ దర్శనమే మన జీవితానికి ఆధారం. మరి అలాంటి ఆధారాన్ని చేసుకొని ఆ దర్శనాన్ని నమ్ముకొని భక్తి గల వారందరూ జీవించినప్పుడు అది ఎలాగున వారి జీవితాలకు ఉంటుందంటే, క్షమించండి డిస్టర్బెన్సెస్కి, అది ఎలాగున వారి జీవితానికి ఉంటుందనంటే విస్తార జలప్రవాహంలంటే ఎన్ని కష్టాలు అంటే కొట్టుకుపోయే కష్టాలు, కొట్టుకుపోయే శ్రమలు వచ్చినప్పటికీ అవి వారి మీదికి రావు అని అంటే అవి వారిని ఏమీ చేయలేవు. వాటితో వారు బాధపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఎందుకంటే వారికి దేవుడు కంచెగా ఉంటాడు. దేవుడే వారికి ఒక నమ్మకమైన కోట, దుర్గముగా ఉంటాడు. నా జీవితంలో నేను అది నెరవేర్పులో చూశానండి. ఆ బ్రదరు, ఆ బెన్నీ జాషువా బ్రదర్ గారు పాడిన పాటని నా జీవితంలో నేను చూశాను. నా చేతిలో ఏమీ లేదు, కానీ దేవుని వాక్కు ఏదైతే ఆయన దర్శనంలో నాకు ఏదైతే చూపెట్టారో అదే నేను నా జీవితంలో నేను చూశాను. నా మాట కాదు, నా దగ్గర ఏమీ లేదని కాదు, నా దగ్గర ఏమీ లేదు. మరి నా భర్త కూడా ఎంతో ఆశ్చర్యపోయారు, మనకు అవుతుందా ఇది, జరుగుతుందా అని అనుకున్నాము, కానీ దేవుడు చేసి చూపించాడు. అలాగే ఇంకో సాక్ష్యం కూడా, నా జీవితంలో మరలా రెండో కార్యం కూడా దేవునిది చూడాలని ఎంతో ఆశపడుతున్నాను. అలాగే మన జీవితంలో దేవుని దర్శనాన్ని మనం ఆధారం చేసుకొని భక్తి గల వారముగా మనం నిలబడగలిగినట్లయితే ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఇంకా అవ్వదండి, మీ అమ్మాయికి పెళ్ళి అవ్వదు, మీ పాప పిల్లలు పుట్టరు, నీ భర్త మారడు, ఇంకంతే అని ఇంకా అనేక రకాలుగా ఇంకా నా జీవితం ఇంతే అని మనం అనుకుంటుంటాం. కానీ నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి నిలబడగలిగితే అది ఖచ్చితంగా ఒకానొక సమయానికి జరుగుతుందండి, జరుగుతుంది. దేవుడు జరిగిస్తాడు, జరిగిస్తాడు. ఆయనలో మనం ఉండి ప్రతిఫలించగలిగితే మనము తప్పక ఆయన కార్యాలు చూస్తాము. కనుక మనమందరము కూడా భక్తిగల వారముగా దేవుని యందు ప్రార్థన భయభక్తులు కలిగి జీవిద్దాము. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. ఆమెన్. ఇంతకీ దర్శనాలు వచ్చే వరుసలో మీరున్నారా? ఒకవేళ మీరు లేకపోయి ఉంటే ఖచ్చితంగా ప్రార్థన చేయండి. దేవా, నాతో మాట్లాడు, నేనేం చెయ్యాలి, నేనేం చేయకూడదు అని చెప్పి నాకు చెప్పు, తెలియచేయండి నాకు అని చెప్పి దేవునితో మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఆయన నిర్ణయం కోసము, ఆయన మాట కోసము మీరు ఎదురు చూసినట్లయితే ఖచ్చితంగా ఆయన మీకు సమాధానం చెప్తారు, మాట్లాడతారు, మీకు తెలియజేస్తారు. మీరు ఆయన నడవడికలో నడవగలుగుతారు, లైఫ్లో ముందుకెళ్ళగలుగుతారు. Praise the Lord. May God bless you all.